మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. ఈవేళ ఏంటంటే నేను ములగాకుతో ఒక నిలవ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందు మనం శుభ్రంగా ములగాకుని కడుక్కొని ఆరబెట్టుకుని పెనంలో వేసి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇది మనం ఊరి వెళ్ళినప్పుడు మనకి ములగాకులు అవి దొరుకుతాయి కదా, అలాంటప్పుడు ఏంటంటే ఇలా చేసేసుకోవాలి. ఆరబెట్టుకున్న టైం ఉండదు, గబగబా పొయ్యి మీద ఇలా వేయించేసుకోవాలి. ఇలాగ కొంత చింతపండు తీసాను నేను. ఇంతకీ 200 గ్రాములు చింతపండు తీసుకుని శుభ్రంగా కడిగి అందులో వేసి దాన్ని కూడా వేయించేసాను. వేయించి ఇదన్నీ నిల్వ చేసుకోవడానికి చాలా బాగుంటుంది అన్నమాట. అప్పటికప్పుడు ఒక సీసాలో పెట్టుకుని మనం తెచ్చేసుకుని తర్వాత మనకు కావాల్సినప్పుడు దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఒక 50 గ్రాములు సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఎందుకంటే ఇది ఆకు పాడవకుండా ఉంటుంది చింతపండు. ఈ ఉప్పు కూడా ఈ ఆకుని పాడు చేయదనమాట. ఒక గాజు సీసా తీసుకుని అందులో కొంచెం స్టోర్ చేసేసుకోవాలి. చేసుకుని ఒక 4-5 రోజులు, 2 రోజులైనా సరిపోతుంది. 4-5 రోజులైతే ఇంకా బాగా ఊరుతుంది అనమాట. ఊరాక మనకు కొంచెం తీసుకుని అప్పుడు పచ్చడిలా చేసుకోవచ్చు. ఎక్కువ ఉన్నప్పుడు ఇలా చేసుకోండి. దొరికే వాళ్ళకంటే అప్పటికప్పుడు చేసుకోవచ్చు, కానీ మన దొరకని వాళ్ళు ఏం చేస్తాం. నేనైతే ఇలా పెట్టుకుంటాను. నాకు కావాల్సినప్పుడల్లా. ఇగో 2 రోజుల తర్వాత ఇలా ఉంది. కొంచెం తీసుకుని దీన్ని మనం గ్రైండ్ చేసుకుని, అంటే మిక్సీలో మెత్తగా చేసుకోవాలి. మిగిలింది జాగ్రత్తగా స్టోర్ చేసేసుకోవాలి అనమాట. ఇదిగో చూడండి, నేను కొద్దిగా తీసుకున్నాను, మిగిలింది అలా సీసాలో వదిలేస్తాను. మళ్ళీ నాకు కావాల్సినప్పుడల్లా తీసుకుని చేసుకుంటానంట. ఒక మనకి పాడైపోతుందని భయం వేస్తే కొంచెం సాల్ట్ వేసుకోండి. మనం పచ్చడి రెడీ చేసుకున్నప్పుడు మళ్ళీ సాల్ట్ వేసుకోకూడదు, పులుపు కూడా వేసుకోకూడదు అనమాట. ఇదిగో దీన్ని నేను పక్కన పెట్టేసుకుంటాను. ములగాకి కంటికి చాలా మంచిది, హై ఫైబర్ ఉంటుంది, విటమిన్స్ ఉంటుంది, అసలు న్యాచురల్ ఫుడ్ అనమాట ఇది. కల్తీ అనేది ఇందులో ఉండదు కదా, మనకు న్యాచురల్గా దొరికేది ఆకులు అవి. మిగిలిన ఆకుల్లో మందులు అవి వేసి పండిస్తున్నారు, కానీ న్యాచురల్గా దొరికేది ఇదే అని నా ఉద్దేశం. కరివేపాకు ఒకటి, దీనికి నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. బచ్చలాకు ఒకటి, మనకి న్యాచురల్ ఫుడ్ అనమాట ఇది. నాకు మెత్తగా అనిపించలేదు, కొంచెం వేడి నీళ్ళు వేసాను. కొంచెం కాగి చల్లారి నీళ్ళైనా వేసుకోండి. తర్వాత పెనంలో నేను ఆవ నూనె వేస్తున్నాను అనమాట. ఆవ నూనె కొలెస్ట్రాల్ని బాగా తగ్గిస్తుంది. కొంచెం వెల్లుల్లిపాయలు చితక్కొట్టుకుని వేసుకోవాలి. వేసుకుని వీటిని కూడా బాగా వేయించేసుకోవాలి. ఇంకా పచ్చడి రెడీ అయిపోయింది. నేను అన్నం తింటున్నాను. చాలా కమ్మగా, చాలా పుల్ల పుల్లగా, చాలా కారం కారంగా, చాలా అంటే చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి ప్లీజ్.